ఏ తాత, మా ఇద్దరు ఎవరు అందంగా ఉన్నారు?
మీరు అందంగా ఉన్నారు అనుకుంటారా? నేను అందంగా ఉన్నా, నేను అందంగా ఉన్నా.
ఏ ఆగరా జోకులు ఇప్పుడు. అరే నాకు తెలిసేది అడుగు పందే కావచ్చురా.
ఏ నేను తాగుతలే కనబడుతున్నా అంటారా నీకు? రాత్రి ఆడు అవలవాడు పిచ్చోడేమో ఏం మనిషి ఏమో అర్థమవుతలేదు. వాడు థమ్స్అప్ లా కోటర్ కలిపి, థమ్స్అప్ లా కోటర్ కలిపి ఆయన తెచ్చిండు తాగిన. ఇగో లేచేసరికి నేను బాయ్ అనుకున్నా, గిట్లెట్ల అయిపోయిందో.
అరే నీ బక్క ఉన్నా ఎగతాళి చేస్తారు కదరా, నీ దొడ్డుగానే చెప్తారా మీ పని, దొడ్డుగానే చెప్తారా మీ పని.
ఏ రాజు, దుకాన్ ముందు లొల్లొద్దు.
అవ్వయ్య మంచి మా దోస్తురాలు తాత దినాలు ఉన్నాయి, మా దోస్తురాలు తాత దినాలు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మా దోస్తురాలు పోతే మంచిగా దాచిస్తారు, మా వాళ్ళేమో నాకు బెదిరి పెట్టమంటారు. అబ్బాయి ఇలా మంచిగా ఆడికి పోతే మంచిగా చికెను మటను అన్ని దొరుకుతున్నాయి మంచిగా. మావాడు నా కోసం మంచిగా అన్ని పూలు బొక్కలే ఎత్తా అన్నాడు, అన్ని పూలు బొక్కలే ఎత్తా అన్నాడు.
పోరడు తాతసిపోయి వాడెడుతుంటే వీడు నల్లి బొక్కల గురించి ఎడుతుండేంద్ర వీడు. వీడు పోరడు పెద్ద కౌసుగాడే ఉన్నాడేంద్ర వీడు. వీడు కూడా వీళ్ళు అయ్యలేక కౌసుగాని లెక్క మోపోయిండు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అబ్బాయి నెల నాకు ఆచారమే మంచిగా. మొన్న 3 రోజులు పోదామంటే ఆడికి పోలే, మొన్న 3 రోజులు పోదామంటే ఆడికి పోలే, ఇలా దినాలు పోదామంటే అడిగితే వీలే.
ఏమైందిరా పోర గట్టోరుకుంటూ పోతున్నావు బాయి కాడికి?
నేను మీ లెక్క అరుగుల మీద కూర్చుంటాను అనుకుంటావా? నేను బావి కాడ పోవాలి, పని చేసుకుంటా.
ఏ 2 రోజుల నాకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది, నీకు ఊరిలో సమాధానం చెప్పే రోజు దగ్గరలో ఉంది.
మూలకున్న ముసోడు ఇట్లా నీ లెక్క ఎన్నో కలలు అంటాడు, అవన్నీ అయితే అయిపోతే ఆరాటమే కానీ పోరాటం లేదు ఆయన దగ్గర.
పోరా పో, నాకు కూడా టైం వస్తే అప్పుడు చెప్తారా నీ సంగతి.
చెప్పినావు పో, నా సంకల పాస్ అంతా చెప్పినావు.
ఏం మాట్లాడతావు నువ్వు?
అరే నీ బక్క ఉన్నా ఎగతాళి చేస్తారు కదరా, నీ దొడ్డుగానే చెప్తారా మీ పని, దొడ్డుగానే చెప్తారా మీ పని.
ఏ రాజు, దుకాన్ ముందు లొల్లొద్దు. ఏ రాజు, దుకాన్ ముందు లొల్లొద్దు.
రాంబాయి నీ మీద నాకు మనసాయని, ఏనాడు నిన్ను చూడలేని ఉండలేనులే.
రాంబాయి నీ మీద నాకు మనసాయని.
బేబమ్మ సాయంత్రం వస్తా, ఏమన్నా సర్ప్రైజ్ ఉన్నదా లేదా? ఒక్క నిమిషం ఆగవా, మా ఫ్రెండ్ గాని ఫోన్ వస్తుంది. రబ్బ జంబడు. అరే ఏంది బే, నేను మళ్ళీ సాగు బే. చెప్పు బేబమ్మ.
ఇరగదీసావు కదరా, ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను.
I love you బేబమ్మ. నీకు ఒకటి చెప్పాలా, సండే మండే నువ్వే నాకు గుండె.
అరే నవీన్ గడు ఇన్నోడుగా సోపతుత్తడేమో అడుగుదా.
దొండకాయ బెండకాయ బేబమ్మ నువ్వే నాకు గుండెకాయ.
అరే నీ కొలుపు ఎప్పుడు అడగరా, ఎప్పుడు చింత కిందనే వాడు ఉంటావు.
ఏ మెల్లగా మెల్లగా, మా బేబమ్మ వింటుందిడా. బేబమ్మ నేను మళ్ళీ చేస్తావు, ఈడెవడో వచ్చిండు. అరే ఎప్పుడు నా మీద వాడు ఎడతావేంద్రా? నువ్వు ఒక లవర్ని సెట్ చేసుకో. లవర్లు నాకు ఎందుకు పడుతుర్రు అంటే నేను అందంగా ఉన్నా కాబట్టి పడుతుర్రా.
అంటే అవునా నిజమా అనేటట్టుంది తెలుసా.
అరే నేను అంటే నీకు ఎందుకురా అంత కుళ్ళు, బెస్ట్ ఫ్రెండ్ అని అంటావు. నాకు ఒక్క అమ్మాయినైనా సెట్ చేసినారా? నువ్వే సెట్ చేసుకుంటావు అందరినీ.
అరే నేను అందంగా పుట్టు నా తప్పారా? ఊరోళ్ళు అట్లనే ఎడుతారు, నువ్వు కూడా నా మీద అట్లనే ఎడుతున్నావు. దేవుడా నాకు ఇంత అందంగా ఎందుకు ఇచ్చినావు? వీనికి కూడా కొంచెం అందం వేయొచ్చు కదా. వీడు నా మీద వాడు ఎడుతాడు, వీనికి కూడా ఏదో ఒక పోరు దొరుకుతుంది అందంగా ఉంటే.
ఇంద్రా నువ్వు అందంగా ఉన్నావా? ఈ ట్యాంకులు అవ్వలేదు. ఆ ఒక్క తాతలో తిరువాలని అడుగుదాంపా.
పారా అడుగుదాం పారా, నువ్వు నేను వెళ్తాం పై అను.
ఏందో పిల్లగా ఎంత చెప్తున్నావు?
ఆ కుర్చీని మడతబెట్టి.
ఏ తాత మా ఇద్దరు ఎవరు అందంగా ఉన్నారు రేపే నువ్వే.
ఏ మీరు అందంగా ఉన్నారు అనుకుంటున్నారా?
ఏందే ఒకటేసారి గంట అన్నాను.
ఏందే ఒక్కడే వారికి అంత మాట అంటే?
మీరు అందంగా ఉన్నారు అనుకుంటురా? నేను అందంగా ఉన్నా, నేను అందంగా ఉన్నా. అదే మీరు జరుగుండ్రే, నా అందం చెడగొట్టకుండ్రి, నా అందం చెడగొట్టకుండ్రి.
అచ్చారే ఇజ్జత్ వాయరా, ఆయన అందంగా ఉంటాడు మన ఇద్దరు కంటే.
అరే నీ యొక్క గిటెంకాలో ఉన్నారా రా, ఆయన ఇజ్జత్ పోతుంది.
అరే నీ అయింది ఏదో అయిపోయింది. అరే మాకు పనుందిరా, బావి కాడ ఇక్కడ నారుకు బెదిరి పెట్టొద్దారా?
అరే మొత్తగాని మరి దావ తిప్పియాలి,
నీ దావత్ అన్ని పెట్టేవారు మనం అయితే పోతుందారా ఫస్ట్.
ముక్క గిక్క అని ఉండాలి మరి. అరే గీనే ఉన్నది కదరా, గట్టు పోతున్నావు దా.
అరే దానికి బెదురు పెట్టిర్రా గుడ్డోడా, బెదురు పెట్టలే. సంతులు ఎందుకు చెప్తున్నాను, బెదురు పెట్టలే చెప్తున్నా. గాడు ఉంది మా నారు.
గాడెందుకు పెట్టిర్రా గీడ ఏక మంచిగా పనడు. అబ్బా పోరా.
అరే ఏమొస్తుంది కట్టమాటావు
అబ్బా గీ గడ్డి కొత్తేంద్రా ఒర్రాలు గట్టు. దెబ్బ తాకారా. అబ్బా పని చేస్తున్నా ఈరోజు.
చూసుకున్నారు.
అరే ఆగురా, నీకేమైనా సౌండ్ వినబడుతుందా రా?
ఏ ఏం సప్పుడు వస్తుందిరా మా బావి కాడ? ఏం సప్పుడు వస్తుందిరా? అరే నాకు తెలియకుండా మా బావి కాడికి చిన్న చిన్న సీమ సీమ ఇట్లా రాదురా.
ఏ ఆగురా జోకులు ఇప్పుడు. అరే నాకు తెలిసేది అడుగు పందే కావచ్చురా.
ఏ నువ్వు నర్రా, అడిపంది కాదు ఏం కాదు. అరే నువ్వు చెప్పినట్టు అరే అది అడిపంది కాదురా మనిషి. అరే అరే అఖిల్ అన్నారా?
ఓ అన్న ఏమైందన్నా గిడవన్నావు?
అరే ఎవర్రా మీరు? నా బాయ్ ఇక్కడికి వచ్చి నన్ను లేవమంటారేంద్రా?
ఏంది నీ బాయ్? కళ్ళు చక్క పెట్టుకొని చూడటు, ఇది మా బాయ్. మా బాయ్ వచ్చి అన్న అంటారు అను.
ఏంది నీ బాయా?
ఇక రాత్రి నా బాయి గడవ అనుకుంటే పొద్దుగాల గిడికెట్లు వచ్చిన. ఏ మీరేనా నీడ దింపారా? నేనే అనుకోటి నాకు అర్థమైంది మీరే కదా.
ఒరేక్క తాగింది ఇంకా దిగలేదా అయ్యే అన్న?
ఏ నేను తాగుబోతులే కనబడుతున్నా అంటారా నీకు? రాత్రి ఆడ అవలవాడు పిచ్చోడేమో ఏం మనిషి ఏమో అర్థమవుతలేదు. వాడు థమ్స్అప్ లా కోటర్ కలిపి ఆయన తెచ్చిండు తాగిన. ఇగో లేచేసరికి నేను బాయ్ అనుకున్నా గిట్లెట్లా అయిపోయిందో.
అరే గట్లనే అయ్యే అన్న పనడు జెర్సేపుకి సంచులు గవి పెడదాం, బెదురు పెడదాం నారికి. మనోడు దావ తిప్పిస్తాడట, దావ తిప్పియంగానే మళ్ళా కొండ పోషమ్మక్కడికి పోదాం. పనడు.
ఓ పిచ్చోడా, నేను నీకు తాగిపిస్తానా, గాడి కింద తాగిపిస్తారా?
నీ అక్క గాయన ఎంతగానో తాగుతారా? ఒకటే గ్లాస్ తాగుతాడు, అంతకుముందు తాగే వచ్చిండు ఆయనే. పన్నాడు నీకు తోలుకోదాం, పని కూడా దబ్బున అయిపోతుంది మళ్ళా. పన్నర్రా.
ఏ నేను దిగతట్లేను కానీ తాగుడుకైతే వస్తా జరా, మీరైతే చేసేది తొందరగా చేసేస్తే పోదాం. కొండపోయాం కాడికి పోయి ఇంత తాగుదాం. పోయిరా చెప్పరు నడు.
సరే గంతి, నీకు పంచాయతీ నాకు తెలుసు కానీ ఆడనే కూర్చో పోదాంతి.
తాగుబోతులకు ఎవడో ఒకటి దొరుకుతాడు, మంచిగా దొరికిరితి.
అవ్వ, ఈ రెండు ముళ్ళు మస్తు ఎత్తున్నా కానీ ఈ మూడు ముళ్ళు వేసే భాగ్యం ఎప్పుడు దొరుకుతుందో ఏమో నాకు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
అరే బురదల వంటి కళలు బాగానే కంటున్నావు కానీ అది అవని పని తీరా నీతోని. ఒక్క పోరిన వాడు ఏమంటే వాడేయో, నీకు ఇంకా పెళ్లి చేస్తారా? అరే ఇది ఒకటేగా కట్టేది గదే అంటన్నా. ఫోన్ వస్తుందేమో. అరే నా బేబమ్మ, బేబమ్మ చెప్పు. ఇగో ఇప్పుడే తిన్నా, జస్ట్ వాకింగ్ వచ్చిన గంతే, వాకింగ్ వచ్చిన గంతే, ఇప్పుడే ఎక్సర్సైజ్ చేస్తున్నా. వస్తున్నా వస్తున్నా, 5 minutes. సరే రే నర్రా తప్పుడు నాకు పనుంది.
అబ్బా మొత్తానికైతే అయిపోయింది. నీ యొక్క వీడు దావదాన్ని దెబ్బ దెబ్బ ఎత్తుండు పని. ఇంకా వీళ్ళకు పైసలు ఇప్పుడు నేను దావతిద్దామంటే ఎట్లా చేయాలి? మా దోస్తు ఉన్నది తాత దినాలు ఆడికి తోలుకొని పోతా, వీళ్ళకి ఆడికి పోతేనే సెట్ అవుతుంది మంచిగా. వీని పని ఇట్లయితే కాదు, వీనికి కక్కుడు ఎరుడు పెట్టాలి. ముసలి దినాల కాడికి తోలుకొని పోతేనే అప్పుడు వింటాడు వీడు. వీని పని ఇట్లయితే కాదు.
అరే నాకు ఒక తాగుబోతు దాత దొరికిండ్రా, ఏ తాగిపిస్తా అని చెప్పి ఏం చేస్తాం మరి? అట్లా తాగిపిస్తా అన్నప్పుడు నేనైనా సరే నువ్వైనా సరే ఇచ్చిపెట్టొద్దు ఎవరినైనా సరే, సరేనా? నేను మళ్ళీ ఫోన్ చేస్తా, వాళ్ళు వస్తుర్రు, పని అయిపోయింది. మళ్ళీ కొండపోచమ్మ కాడికి పోయి గుద్దితే అయిపోతుంది ఇక అంతే. సరే సరే, నేను మళ్ళీ ఫోన్ చేస్తా. సరే ఓకే.
అరే అయిపోయింది అయ్యా, పోదాం పా అయ్యా నడు. ఓ అన్న నడువయ్యా పోదాం దావత్కి.
మీకోసమే ఇస్తున్నా తమ్ముడు, నడురు పోదాం పరి.
ఇగో మీకు దావత్ ఇస్తా అని చెప్పిన, నేను ఏడికి తోలుకోతే ఆడికి రావాలి మీరు.
అగో మళ్ళా గిదేం కిరికిర్రా? అరే గట్ల అనకురా, గంత కష్టపడి అవన్నీ పెట్టిన దిగి దావా తిప్పియాలరా నువ్వు.
అగో తమ్ముడు నువ్వు గట్ల అనొద్దు కదా, ఎంతో ఆశతో కూర్చున్నాడా, నువ్వు మళ్ళా ఏడికి పోతా ఆడికి అని అంటే గట్ల కాదు, తప్పది.
ఇగో ఆడికి పోతా ఈడికి పోతా అది కాదు, అవన్నీ పక్క పెట్టు. మా దోస్తు వల్ల తాత దినాలు ఉన్నాయి, ఆడికి తోలుకొని పోతా. తాగుడు అంటే తాగుడు, తినుడు అంటే తినుడు, మీ ఇష్టం. మీరు వస్తాను రారి, లేకపోతే లేదు, నేనైతే పోతున్నా.
తమ్ముడు ఏదైతే దావత్ ఇస్తా అన్నాడు కదా, ఆ దినాలు అయితేంది, పెళ్ళి అయితేంది, ఏదైతేంది, మనకు కావాల్సింది ఏంది? తాగుడు తినుడు, ముక్క కావాలి మనకు. ఆ తమ్ముడు సరే పోదాం పరి.
అరే సరే గాని వాళ్ళ తాత ఎంబడి పడితే ఎట్లరా మరి?
అరే నీకు ఎంబడి పడితే నాకు ఎంబడి పడమని చెప్పురా, నాకు ఎంబడి పడమని చెప్పురా.
ఓరు వారి ఈ రోజులలో గవాన్ని నమ్ముతావేంద్రా? ఎంబడి పడతాడు, వెనక కూర్చుంటాడు, ముందడ కూర్చుంటాడు, మీద కూర్చుంటాడు అని అంటావేంద్రా? ఎవర్రా ఎంబడి పడేది? నడు, మనమే దయ్యాలము, దయ్యాల కంటే ఇంకా ఎక్కువనారా? నడు పోదాంపా, భయపడకు.
అంతే అంటవా?
మరి నడు, ఏ నర్రా పోదాంపా.
ఏ పరి నడువురి, నేను ఉన్నగా వాడు గట్ల భయపడతాడు, నడువురి.